అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా. వచ్చిన తర్వాత నూకాల తల్లి టెంపుల్కి వెళ్ళాము అన్న వ్లాగ్ ఒకటే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత నుంచి వచ్చిన దగ్గర నుంచి ఏవో ఒక క్లిప్స్ అయితే తీస్తున్నానండి. చాలా క్లిప్స్ అయితే తీస్తున్నాను, బట్ అస్సలు టైం కుదరట్లేదు అనమాట. వచ్చిన తర్వాత ఏవో ఒక ప్లానింగ్స్. సో ఇక్కడికి వచ్చాము, అందరి ఇంటి దగ్గరికి వెళ్ళాలి, అందరినీ మీట్ అవ్వాలి, అండ్ మా పర్సనల్ వర్క్స్ ఇవి వీటితోనే సరిపోతుందన్నమాట. దానికి తోడు 4 డేస్ నుంచి కొంచెం వర్షాలు కూడా హెవీగా ఉన్నాయి. మేము వచ్చిన 20 డేస్ ఫుల్గా ఎండలు ఉన్నాయి. ఏంట్రా బాబు ఎండాకాలంలో వచ్చినట్టుంది, వర్షాకాలంలో వచ్చినా సరే అన్నట్లుగా అనిపించింది. ఇంక ఇప్పుడు కొంచెం వర్షాలు చల్లగా ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నుంచి కొంచెం వర్షాలు అనేవి బాగానే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంకా చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి, మిరపకాయ బజ్జీలు అనే కాదు, మేము వచ్చిన దగ్గర నుంచి ఏవో ఒక స్నాక్స్ అలా ఇంటి దగ్గర వండుకొని తినడం ఇంక ఇదే పని అయిందిలేండి. గారెలు, బూరెలు, పకోడీలు ఏవో ఒకటి ఇంకా. సో ఇక్కడైతే బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఫస్ట్ మిరపకాయలు వాష్ చేసేసి దాని మధ్యలో కట్ చేసి అందులో మసాలా, వాము స్టఫ్ అంతా కూడా పెట్టేసాము. అండ్ దాని తర్వాత మనకి శనగపిండి కొంచెం బాగా కలుపుకొని అందులో లైట్గా వంట సోడా అయితే వేస్తుంది అనమాట. సో మంచిగా ఇలాగా అందులో డిప్ చేసేసి మిరపకాయలు, వేడి వేడి మిరపకాయ బజ్జీలు అయితే వేసేసింది. నా పనల్లా ఏంటంటే ఇక్కడ మొత్తం మిరపకాయ బజ్జీలు అవన్నీ వేసేసిన తర్వాత అందులోని ఉల్లిపాయలు ఉంటాయి కదండి, స్టఫ్ పెట్టేసి మా వాళ్ళకి ఇచ్చాను అనమాట. అంతే నేను చేసిన పని. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే నిజంగా ఒక ఇదిగా ఉంటుంది ఎవరికైనా సరే. పెద్దగా ఏం పని చెయ్యం, ఏదో జాలీగా తిరుగుతాము, మళ్ళీ ఒక చిన్నపిల్లలం అయిపోతాం అన్నట్లుగా అనిపిస్తుంది. ఏం పని ఉండదు అనమాట. అంటే నాకేం పని ఉండదు, మనకేం పని ఉండదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళకి ఇంట్లో చాలా పని ఉంటుంది. వాళ్ళు మనల్ని చేయనివ్వరా లేకపోతే మనమే చేయమా నాకైతే అర్థం కాదు, కానీ అసలు ఏం పని ఉండదు అన్న ఫీలింగ్లో అయితే ఉంటాను అనమాట. ఇంతకు ముందు అయితే నాకు కొంచెం బట్టలు ఉతికే పని అయితే ఉండేది. సో ఇప్పుడు వాళ్ళకి వాషింగ్ మిషన్ వచ్చేసేయడం వల్ల ఇంకా ఆ పని కూడా ఉండట్లేదు. అంటే మా పనుల మీద తిరగడం ఒకటే పని ఎక్కువగా ఉంటుంది, కాకపోతే కానీ ఇంటి దగ్గర పని అయితే చాలా తక్కువ ఉందన్నమాట. సో అదే అనిపిస్తుంది, మళ్ళీ మా ఇంటికి వెళ్తే, దుబాయ్కి వెళ్తే సోమరిపోతుని అయిపోతానా ఏంటి అని చెప్పి. సో ఇక్కడ వేడివేడిగా బజ్జీలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా బాగా వచ్చాయి బజ్జీలు టేస్ట్ అయితే. ఇంకా అందరూ మేడ మీదే ఉన్నారని చెప్పేసి ఇంకా మేడ మీదకి వచ్చేసాం అనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎక్కువ మేడ పైన ఉంటున్నాము కింద కంటే కూడా. ఇంతకుముందు కింద హౌస్ ఉండేది కాదు అమ్మాలకి, సారీ కిందే హౌస్ ఉండేది, మేడ పైన ఉండేది కాదు. లాస్ట్ ఇయరే కట్టుకున్నారనమాట. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు గృహప్రవేశం బ్లాగ్ కూడా పెట్టాను, కాకపోతే ఈ ఛానల్లో కాదు, వావ్ మామ్ ఛానల్లో పెట్టాను.
సో చూసారు కదండి, పైనుంచి అమ్మ వాళ్ళ ఊర్లో వ్యూ, మా అమ్మల మేడ మీద నుంచి అమ్మ వాళ్ళ ఊరు వ్యూ ఇలా ఉంటుందన్నమాట. ఆ వీధిలో ఎక్కువగా కొండలు కనిపిస్తూ ఉంటాయి. మా అమ్మ వాళ్ళది ఎలమంచిలి దగ్గర మూలజంప అనమాట. ఇదంతా వచ్చిన తర్వాత ఫుల్గా ఆస్వాదించాను అనమాట. కనులారా చూసి ఎంత మురిసిపోయి, అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే చిన్నతనం, చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి, కళ్ళ ముందు ఉంటాయి. ఇదిగో ఇక్కడే ఆడుకునే వాళ్ళం, ఇక్కడే తిరిగే వాళ్ళం, ఈ ఫ్రెండ్స్తోనే ఆడుకునే వాళ్ళం, అవన్నీ కూడా మెమరీస్ అలా గుర్తొస్తూ ఉంటాయి. ఎప్పుడు వచ్చినా అవే గుర్తొస్తూ ఉంటాయి. సో ఏంటంటే అవన్నీ కూడా మర్చిపోని తిరిగి రాని జ్ఞాపకాలు కదండి, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. సో నాకు కూడా పాత మెమరీస్ని ఎక్కువగా తలుచుకోవడం, వాటిని తలుచుకొని మురిసిపోవడం, ఆనందపడడం ఎక్కువ ఇష్టం అనమాట. బాగా ఎంజాయ్ చేస్తాను వాటన్నిటిని. అలా వచ్చిన దగ్గర నుంచి ఏవో ఒకటి గుర్తు తెచ్చుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూనే ఉన్నాను అనమాట. బాగా అయితే బిజీ అయిపోయాము. అండ్ ఇంతకు ముందులాగా ఎవ్వరూ అసలు, నేను ఎటు కాని టైంలో వచ్చాను కదా, అంటే ఏదైనా పండుగలు సంక్రాంతి కానివ్వండి, లేకపోతే గ్రామదేవత పండుగలకు కానివ్వండి వస్తే ఫ్రెండ్స్ ఎవరైనా ఎక్కువ కనిపిస్తారు. సో ఎవరు కూడా ఏం కనిపించట్లేదు. ఇక్కడ మేము వచ్చిన దగ్గర నుంచి ఇలా తిరుగుతానే ఉన్నానని చెప్పాను కదండి. సో ఇన్వెస్ట్మెంట్ దేని మీదైనా చేద్దామని, అండ్ అలాగే కొంచెం మా ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఈ వర్క్స్ మీద అనుకున్నాము. సో దానికి తిరగడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే సింహాద్రప్పన్నగా కొలిచేటటువంటి ఎద్దు వచ్చిందనమాట. ఇది వీళ్ళు గంగిరెద్దుల వాళ్ళు అంటారు కదండి. సో వీళ్ళు వచ్చి అంత మంచి జరగాలి అని చెప్పేసి చాలా పాజిటివ్ వైబ్స్ తెస్తూ ఉంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది. తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
వాళ్ళ అమ్మాయిని దిగుతావా? వాళ్ళ భర్త బాగుంటారా? వాళ్ళ ఇల్లు బాగుంటారా? చేను చెట్టు బాగుంటారా? ఉద్యోగాలు గట్ట బాగుంటాయా? వాళ్ళ అబ్బాయి ఇంజనీర్ అవ్వాలా? ఏసీ కార్లో తిరగాలా? చల్లా చూస్తా స్వామి. లేదా అమ్మ చెయ్యంటే ఎత్తు మరి. కుడి చేస్తారా? కుడి చెయ్యి. ఓయ్, ఇంట్లో కాలు ఎట్టు మరి 200 ఇచ్చేస్తారు యారా. తవుడు అది కొనమని. ఓ శ్రీరామ.
మనకి పెళ్ళిళ్ళు అయినప్పుడు కర్పూరం దండలు అవన్నీ కూడా వీళ్ళు తీసుకుంటారు. అండ్ ఏమైనా పాత చీరలు ఉంటే కూడా తీసుకుంటారు అనమాట. సో ఇంకా మేము వెళ్ళడానికి అమ్మ మాకు ఒకటి ఒకటి రెడీ చేస్తూనే ఉంది. మేము రావడానికంటే ముందే కొంచెం కారం అవన్నీ కూడా ఆడించేసింది అనమాట. అండ్ అలాగే కొంచెం బొబ్బర్లు, మినుములు ఇవన్నీ కూడా ఉంటే ఇసిరిపించేసింది. సో అవి కొంచెం చెరుగుతారు కదా, బొత్తు అవి ఏమన్నా ఉంటే పోతాయని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా జరుగుతుందన్నమాట. ఎండ కాస్తుంది కదా, సో ఎండలో పెడితే మళ్ళీ అవన్నీ కూడా ప్యాకింగ్లు చేసేసుకోవచ్చు. ఒకటి ఒకటి వెళ్ళే ముందు కరెక్ట్గా హడావడి హడావడి అయిపోతుంది కదా అని చెప్పేసి ఒకటి ఒకటి మాకు సంబంధించిన పనులు కూడా చేస్తూ ఉంటుంది. అండ్ ఇంకా నూక ఆడించి కొంచెం అంటే 120 కేజీస్ వరకు మేము తీసుకెళ్ళొచ్చు కదండి, దానికి సరిపడగా ఇంక అన్నీ మేము కూడా రెడీ చేసుకుంటున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా తిరుగులతో విసిరిపించినవి, మిల్లుని ఏం ఆడించినవి కాదు. సో మా చిన్నానమ్మ ఉంటే చిన్నానమ్మ చేత విసిరిపించిందంట. సో నేను వచ్చేసరికి అది విసిరించేసింది అనమాట. జస్ట్ ఇప్పుడు చాటుతో జరిగేస్తుంది, ధూళి అవన్నీ కూడా తీసేస్తుంది అనమాట. అండ్ మొన్న చిన్నతయాలు కొంచెం మినపప్పు ఇచ్చారని చెప్పాను కదండి, అది దానికి తోడు అమ్మాల దగ్గర ఉన్నది కొంచెం అవన్నీ కూడా నేను ప్యాకింగ్ అయితే చేసేసుకుంటాను. సరిపడగా ఇక్కడి నుంచి నేను పట్టుకెళ్ళి ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకోవడానికి ఒకటి ఒకటి రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇదండి వాళ్ళ నా వీడియో. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ బోల్డ్ అని మీకు ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటాను. సో అవన్నీ కూడా మన ఛానల్లో పెట్టిన వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉండండి. పెట్టబోయేవి కూడా చూడడానికి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దుబాయ్లో మాకు ఎలాగో వర్షాన్ని చూసే అంత అదృష్టం ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత కరెక్ట్గా వర్షాకాలంలోనే వచ్చాం కాబట్టి సో ఫస్ట్లో ఎండలు కాసినా ఇప్పుడు మాత్రం బాగానే వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాము. మరి రైతులకి ఇది ఇబ్బంది కలగవచ్చు మేబీ. సో వర్షం అనేది ఒక రొమాంటిక్ లేకపోతే టైంపాసే కాదు. సో కొంతమందికి బాధాకరమైన విషయం మనకు ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు. వచ్చిన దగ్గర నుంచి లూడో అయితే ఆడుతున్నామండి మంచిగా. ఇదండి వాళ్ళ నా వీడియో. మీకు నచ్చితే like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, బాయ్ బాయ్.